నమస్తే, welcome to Telugu Popular T V. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు కాంగ్రెస్ పార్టీ నాయకురాలు indira shobhan గారు ఉన్నారు. indira shobhan గారు, డిసెంబర్ తొమ్మిది తెలంగాణ ఇస్తామన్న ప్రకటన. సో తెలంగాణను కేసీఆర్ తీసుకొచ్చారా, కాంగ్రెస్ ఇచ్చిందా, ఆయన ఉద్యమకారులు, సో ఏం చెప్తారండి?
మనం బయట ఎన్ని పోరాటాలు చేసినా, ఎన్ని ఉద్యమాలు చేసినా, ఎన్ని చేసినా కూడా ఆటోమేటిక్గా టెక్నికల్గా పార్లమెంట్లో బిల్లు పెట్టడం అనేది కీలకం. సో ఆ పార్లమెంట్లో బిల్లు పెట్టే దాంట్లో కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ గారు చిత్తశుద్ధితో ఆమె ఒక మాట ఇచ్చారు డిసెంబర్ తొమ్మిదో తారీఖున. కాబట్టి తప్పకుండా ఇక్కడ జరుగుతున్నటువంటి బలిదానాల అంటే తెలంగాణ ఇవ్వాలన్న ఉద్దేశంతో ఆమె ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం కోసము ఆ రోజు పార్లమెంట్లో పేపర్ స్ప్రేలు చేసిన, బీజేపీ ద్వంద్వ వైఖరి వహించిన, ఎన్ని నాటకాలు ఆడినా కూడా ఆ రోజు బిల్లు పెట్టడం జరిగింది. ఈ రోజు వరకు కూడా నరేంద్ర మోదీ గారు సందర్భం వచ్చినప్పుడల్లా తెలంగాణ పట్ల చీకట్లో మీరు బిల్లు పాస్ చేశారు, దర్వాజాలు పెట్టారని ఎప్పటికప్పుడు వాళ్ళ యొక్క అక్కసును వెలగక్కుతున్నారు. కాబట్టి ఇవాళ ఈ చిత్తశుద్ధి పూర్తిగా ఇవాళ సోనియా గాంధీ గారి బర్త్డే అని అంటే ప్రతి తెలంగాణ బిడ్డ, ప్రతి తెలంగాణ వాది తన యొక్క పండుగ ఇంట్లో పండుగలాగా ఫీల్ అవుతారు. కాబట్టి ఈరోజు ఈ పండగ దాన్ని అందరూ చేసుకోవాల్సినటువంటి బాధ్యత ఉన్నది. మనము పొర్లు దండాలు పెట్టినా, తలకాయ కింద చేసి కాళ్ళు మీద చేసినా కూడా సోనియా గాంధీ లేనిది తెలంగాణ లేదన్నది హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం.
అంటే కేసీఆర్ చావు నోట్లో తలబెట్టారు కాబట్టి సోనియా గాంధీ కాంగ్రెస్ ఇచ్చింది, నిజమేనా?
ఒక్క కేసీఆర్ చేయలే, అది మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ ఆ రోజు వాళ్ళొక పార్టీ ఆయనకి స్పీకర్ పదవి రాకపోతే తెలంగాణ కోసము పార్టీని పెట్టాడు. అది ఆయన రాజకీయ కోణంలో ఉద్యమంలో సంపాదించారు, ఇప్పుడు కూడా సంపాదించారు. కానీ సబ్బండ వర్గాలు, సబ్బండ జాతులు, సబ్బండ పార్టీలు అన్నీ కలిస్తేనే తెలంగాణ. ముఖ్యంగా నిరాహార దీక్ష రోజు విద్యార్థులు ఏకమయ్యి రోడ్డెక్కినాడు, ప్రజలని భాగస్వామ్యం చేసినాడే ఈ ఉద్యమం అన్నది ఉవ్వెత్తునేసింది. దాని వల్లనే ఇవాళ తెలంగాణ వచ్చిందన్నది వాస్తవం.
అంటే కేసీఆర్ డిసెంబర్ తొమ్మిదిన రెండు వేల తొమ్మిదిన నిమ్స్ హాస్పిటల్లో దీక్ష చేస్తే అప్పటి హోంశాఖ మంత్రి చిదంబరం ఫోన్ చేస్తే తెలంగాణ ఇస్తామన్న ప్రకటన ఫోన్లో చెప్తే గానీ ఆయన దీక్ష విరమించలేదు. మీ సీఎం కూడా అక్కడికి ఢిల్లీలో మొత్తం కాంగ్రెస్ అధిష్టానం మొత్తం ఢిల్లీలో ఉన్న పరిస్థితి ఆ రోజు.
కేసీఆర్ ఉద్యమ సమయంలో ఎన్ని నాటకాలు వేసినా, ఎన్ని ఏమంటారు కృత్రిమ పోరాటాలు చేసినా, ఎన్ని ఏం చేసినప్పటికీ కూడా తెలంగాణ ఆకాంక్ష అన్నది గొప్పది. ఆ కళ అరవై సంవత్సరాలది కాబట్టి అప్పుడు చాలామంది అందరూ కూడా ఎన్ని ఏమున్నా కూడా వాటన్నింటి గురించి మాట్లాడకుండా కేవలం జెండా ఏదైనా అజెండా ఒకటే తెలంగాణ ఉద్దేశంతో ఆ రోజు సపోర్ట్ చేయడం జరిగింది అనేది గుర్తుపెట్టుకోవాలి. కానీ తెలంగాణ వచ్చిన తర్వాత కేసీఆర్ కుటుంబ సభ్యులతో సోనియా గాంధీ గారి దగ్గరికి వెళ్ళి కృతజ్ఞతలు తెలియజేసి బయటకు వచ్చిన తర్వాత కొన్ని రోజుల్లోనే ఇదే సోనియా గాంధీని ఎన్ని తిట్టాడో మనం చూసాం. సో తల్లి పాలు దాగి తల్లి రొమ్ము గుద్దినటువంటి నేచర్ ఉన్నటువంటి వ్యక్తిగా కేసీఆర్ చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఎవరమైనా సరే తల్లి ఎప్పుడూ కూడా ఏది ఆశించదు బిడ్డల నుంచి. తను యొక్క తన పిల్లలని ఎప్పుడూ ఎదగాలి, బాగుండాలని కోరుకుంటారు. సోనియా గాంధీ గారు తెలంగాణ ఇచ్చిన తర్వాత ఈ తెలంగాణకు వచ్చిన రోజు ఆమె భావోద్వేగమైన ఒక స్పీచ్ ఇచ్చింది. ఆమె మనకు అందరికీ గుర్తుంది. తన పిల్లలు ఎప్పుడూ కూడా తన పిల్లలు ఎప్పుడూ కూడా బాగుండాలని తల్లి కోరుకుంటుంది. నేను బాగుండాలని ఇచ్చినా కానీ దీన్ని బాగు లేకుండా చాలా రకంగా అస్తవ్యస్తంగా చేశారు ఆ రోజు చెప్పారు. ఇదే పోయిన సంవత్సరము ఏడో తారీఖు నాడు తెలంగాణ ప్రజా ప్రజా తెలంగాణ అంటే ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ఆమె వచ్చిన రోజు ఆమె మొహం మనం కనుక చూసినట్లయితే ఆమెలో ఆనందము, కోటి కాంతులతో వెలిగినటువంటి ఆనందం, నిజంగా ఆ రోజు మరవలేనటువంటి దినం. అంటే నేను ఎంత ఒకవైపు ఏపీలో నేను సాక్రిఫై చేసిన, తెలంగాణలో నేను ప్రభుత్వ రాష్ట్రాన్ని ఇచ్చిన తర్వాత పది సంవత్సరాలకి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి నా అత్తగారు ఇచ్చినటువంటి నా అత్తగారు చేసినటువంటి సంక్షేమాన్ని తిరిగి మళ్ళీ కొనసాగింపే దిశగా ఈ రాష్ట్రంలో అది జరిగిందన్నది ఆమె యొక్క ఆ విశ్వాసాన్ని ఇవాళ రేవంత్ అన్న తన యొక్క నాయకత్వంలో కొనసాగిస్తున్నారని చెప్పాల్సిన అవసరం.
ఇప్పుడు అరవై సంవత్సరాల సుదీర్ఘ కల ఎవరి ద్వారా నెరవేరిందంటారు? కేసీఆర్ ద్వారా నెరవేరలేదంటారా?
సబ్బండ వర్గాలదని తెలియజేస్తా, బట్ కీలకంగా టెక్నికల్గా హండ్రెడ్ పర్సెంట్ ఆ క్రెడిట్ కాంగ్రెస్కే వస్తుంది.
కేసీఆర్కి లేదా? మీరు కేసీఆర్కి ఇవ్వరా?
కేసీఆర్ గారు ఒక అంటే ఒక ఉద్యమాన్ని చేపట్టి ఉద్యమంలో ఆయన పా తన వంతు పాత్ర తను పోషించడం చెప్పాల్సిన, కానీ హండ్రెడ్ పర్సెంట్ ఆయన పాత్ర పోషించడం చెప్పాల్సిన అవసరం లేదు. మేము కూడా ఉద్యమంలో పనిచేసిన వాళ్ళం కాబట్టి ఇవాళ ఒక ఇందిరాశోభనే పనిచేసిన చెప్పారు కదా. సో ఒక టీంలో పనిచేసినప్పుడు అందరు భాగస్వామ్యము, అందరి చేతి, it is a complete team work. ఆ టీం వర్క్లో టెక్నికల్గా Congress hundred percent credit goes to Congress.
Telangana అంటే కేసీఆర్, కేసీఆర్ అంటే తెలంగాణ అన్న వ్యాఖ్యల్ని మీరు సమర్థిస్తారా, సమర్థించరా?
ఇప్పుడు వాళ్ళ అందుకనే వాళ్ళకు వాళ్ళు అన్ని పేటెంట్ రైట్లు వాళ్ళు తెచ్చుకున్నారు. ఏమని? తెలంగాణ జాతిపిత అంటే ఎవరు? కేసీఆర్. తెలంగాణ ఎవరు నిర్మించారంటే కేసీఆర్. తెలంగాణలో ఈ విగ్రహం ఎవరు పెట్టినారంటే కేసీఆర్. తెలంగాణలో ఇది ఎవరు కట్టినారంటే కేసీఆర్. ఇట్లా చెప్పుకునే ప్రయత్నం వాళ్ళు చేశారు. అందుకనే కృత్రిమ పోరాటాలు అని చెప్పిన అవన్నీ ప్రజలు మర్చిపోయినారు. వాళ్ళు ఏం చేయలేదు అన్నది ప్రజలకు తెలిసిపోయింది. ఏం చేయకపోగా ఈ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి ఏడు లక్షల కోట్ల అప్పులు చేసి దివాలా తీసినటువంటి దివాలా తీసి ఇవాళ ప్రజలని ఆగం పట్టించిన దాంట్లో కూడా వాళ్ళ క్రెడిట్ ఉండదని చెప్పుకోవాలి వాళ్ళు.